మున్సిపల్ కమిషనర్ గారికి మేడం నమస్కారం. మన బొల్లారంలో రోడ్లు మరీ దారుణంగా తయారైనాయి మేడం. సరే, రోడ్లు రిపేర్ చేస్తున్నారు, బాగుంది. రోడ్ డైవర్షన్ చేసినారు. ఈ డైవర్షన్ చేసే రోడ్లో అక్కడ కొత్త రోడ్ వేస్తున్నారు. డైవర్షన్ చేసిన రోడ్లో కనీసం ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి, ఆ గుంతలలో మీరు ఫోన్ చేస్తే బొల్లారంలో మన ఇండస్ట్రీలో కనీసం యాభై రెడీమిక్స్ కంపెనీలు ఉన్నాయి. రెడీమిక్స్ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే మనకు ఉచితంగా వేసిపోతారు మేడం వేస్టేజ్. మీరు ఫోన్ చేసి వేస్తే ఒకరోజు నైట్ పెట్టుకుంటే అయిపోతాయి. ఈ గుంతలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవి కూడా చేయకపోతే ఎందుకు మేడం? ఇంకా ఇంత పబ్లిక్ మన దగ్గర లక్ష పైన జనాభా ఉన్నారు. వాళ్ళు వాహనాలు నడుపుకోవాలా, నాలుగు వాహనాలు మొత్తం డ్యామేజ్ అవుతున్నాయి. వాళ్ళు సంపాదించినంత ఆ వాహనాలు రిపేర్కి పెట్టాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళ భార్య పిల్లలు ఏం తింటారు, రూమ్ కిరాయి ఏం కడతారు, పిల్లలు ఇలా చదివించుకుంటారు మేడం? ట్యాక్స్ కట్టాలి, డ్యామేజ్లు చేయించుకోవాలి. వాళ్ళు అంటే ప్రజలు బతకాలా లేదా వద్దు మేడం? మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి ఈ వారం రోజుల్లో ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో మీరు రోడ్ వేసే వరకు అక్కడ వేస్టేజ్ రెడీమిక్స్ తీసుకొచ్చి వేయాలని చెప్పి కోరుతున్నాం. లేని వేళ వారం రోజులు మీకు టైం ఇస్తున్నాం. వారం రోజులు మీరు చేయకపోతే మేము భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి బొల్లారం మున్సిపల్ ఆఫీస్ని ముట్టడిస్తాం. అక్కడ అవసరం అంటే దీక్ష కూడా చేస్తాం. మా ప్రజల కోసం మేము ఏమైనా చేస్తాం. దయచేసి మీరు ప్రజల కోసం ఆలోచించి ప్రజల కష్టాలు తీర్చాలని చెప్పి కోరడం జరుగుతుంది. దయచేసి చూడండి మేడం, ఎంత ఇబ్బంది అవుతుంది చూడండి. మీరు
आपको कुछ तकलीफ नहीं दिख रहा है?
तकलीफ बहुत है, तकलीफ नहीं है बोल के नहीं है।
हाँ, अच्छा,
और हर एक दिन ये जो सेवन सीटर ऑटो चलता, हर एक दिन का एक एक आदमी को हजार दो हजार खर्चा है।
हाँ, अच्छा, हाँ,
कमन पट्टी टूट जा रहा, तो कमन पट्टी लगाने में तीन हजार रुपया खर्चा है।
अच्छा,
तो वो पहले एक रोड बन रहा, वो ठीक नहीं करके ये रोड पे डाल रहे, तो ये रोड कच्चा रोड को तो देखना चाहिए कि ले नहीं देख रहे।
हम्म, हाँ, आपका बात सही है।
तब
हाँ, आपको कितना खर्च हुआ? आपका गाड़ी को रिपेयर हुआ कुछ?
आठ हजार रुपया खर्चा हुआ। आठ हजार, हाँ, मेरा गाड़ी को आठ हजार रुपया खर्चा हुआ।
आप गाड़ी को? बाप रे बाप। हाँ ठीक है भैया, आप लोग का समस्या मैं कलेक्टर तक लेके जा रहा हूँ, कमिश्नर को भी बता रहा हूँ।
हाँ।
ये जो जो गड्ढे में है वो वेस्टेज मट्टी रेड मिक्स ला के लगाना बोल के रिक्वेस्ट कर रहा हूँ आप लोग की तरफ से। जे एक हफ्ते में करवा देता, आप टेंशन मत करना। ठीक है, thank you भाई।
ओके।
విడిది
చూడండి చూడండి మేడం, కారు చూడు, కారు కారు మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఇట్లాంటి గుంతలు మన బొల్లారంలో ఎన్నో ఉన్నాయి. దయచేసి పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని తొందరగా రోడ్డు రిపేర్ రిపేర్ చేయాలని.
నమస్కారం, R T I nine news కి స్వాగతం.